నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. సక్సెస్ న్యూస్ కి స్వాగతం. పెందుర్తి నియోజకవర్గం పరవాడ గ్రామంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. పరవాడ గ్రామ సచివాలయం వన్ పరిధిలో మండల రెవెన్యూ అధికారి నాగరాజు ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ శరపరపు అప్పలనాయుడు అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధికారి రమేష్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు మహిళ, మాజీ ఎంపీపీ సభ్యులు మాసరపు నాయుడు, సీనియర్ టీడీపీ నాయకులు పైద సన్యాసిరావు మాస్టర్, మండల పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాసరావు, వియ్యపు చిన్న, పీల సతీష్, తానం సర్పంచ్ కన్నూరు రమణ, అయ్యబాబు, మండల ఉపాధ్యక్షులు వెన్నెల నరసింహారావు, వర్రి పరదేశి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి కేఎన్ఆర్, రూరల్ జిల్లా కార్యవర్గ సభ్యులు బుగిడి రామగోవింద్, పైల చెన్న అక్కునాయుడు, పైల రామచంద్రరావు, బీజేపీ నాయకులు కొండ్రపు సోమనాయుడు, గండి నమోబాబు, కూటమి నాయకులు బొద్దపు అయ్యబాబు, తేలు చలపతిరావు, బండారు రాజు, శరపరపు రాజేష్, రాజాన సత్యం, అనిమిరెడ్డి శ్రీనివాసరావు, పిల్ల శివకృష్ణ, పావని, లక్ష్మి, బల్రెడ్డి సతీష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పరవాడ మండలం పరవాడ విలేజ్లో ఏదైతే ఈ ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో స్మార్ట్ కార్డు వ్యవస్థ తెచ్చిందో, నిన్నటి నుంచి కూడా నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా అవి పంపిణీ చేస్తూ ఉన్నాం. వాటి వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, రేషన్ కానీ గ్యాస్ కనెక్షన్లు కానీ ఎలా మిస్యూజ్ అవ్వకుండా ఉంటాయి, ప్రభుత్వానికి లెక్కలు కానీ మీకు కానీ మీ కుటుంబ సమేతంగా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు మీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి కానీ మీ తాలూకా కుటుంబం తాలూకా డేటా అంతా కూడా వచ్చే విధంగా దాన్ని చేయటం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై రెండు కార్డులు ఈ పరవాడ మండలానికి వచ్చాయి. అన్ని పంచాయతీల్లో ఈ రోజు రేపు పంపిణీ చేస్తాం. దాని ఉపయోగాలు కూడా తెలియజేయమని మా అధికారుల్ని కోరటం జరిగింది. మరి దానిలో భాగంగా ఏదైతే స్త్రీ శక్తి ద్వారా మహిళలు బ్రహ్మాండంగా ఫ్రీ బస్సు ఎంజాయ్ చేస్తూ ఉన్నారో దానివల్ల ఆటో సోదరులకు అన్యాయం జరిగింది అని చెప్పి ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి రేపు రెండో తారీఖు గాంధీ జయంతి రోజున ఒక్కొక్క ఆటోకి పదిహేను వేల రూపాయల చొప్పున ఆటో సోదరులు కూడా ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. వాళ్ళు కూడా ఎంతో ఘనంగా నిన్న సబ్బవరంలో ఈరోజు పరవాడలో ఆ నిర్ణయం చేసిన ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు. ఒక మంచి పని చేస్తే ఎలా ఆదరిస్తారో, ఎలా గౌరవిస్తారో ఇది ఒక ఉదాహరణ. ఈ పని ఈ పని చేసే ప్రభుత్వాన్ని మరింత ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మరింత మంచి పనులు చేయడానికి శక్తి వంచన లేకుండా ఈ ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉంటుందని మనవి చేస్తూ, అదే దీనిలో భాగంగా నిన్న కలెక్టర్ ఆఫీసులో హైవే రోడ్ల మీద కానీ రైల్వే ప్రాజెక్టుల మీద కానీ సుదీర్ఘంగా మీటింగ్ అయ్యింది. నిన్ననే క్లియర్ అయ్యింది. మొన్న గతంలో పెట్టింది, నిన్న వాళ్ళు డిక్లేర్ చేశారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖున Lankelapalem crossing under ground bridge టెండర్కి వెళ్తా ఉంది. టెండర్ అవగానే ఆరు నెలల టైంలో అది పూర్తి చేస్తామని కూడా అధికారులు, ఎంపీ గారు, స్పీకర్ గారు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు సమక్షంలో డిఆర్ఎం గారు, ఆయన ఐఏఎస్, ఆయన అనౌన్స్ చేశారు. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వచ్చిన కొత్తలో పెట్టాం, ఈ సంవత్సరం ఎంట పడితే అది ఈ స్టేజ్కి వచ్చింది. ప్రజలందరూ కూడా కోరిక కోరిక అది. దాంతోపాటు ఈ హైవే విస్తరణలో భాగంగా లంకెలపాలెంలో ఫ్లైఓవర్ కూడా నిన్న పెట్టా. అది కూడా మూడు నెలలు తిరగకుండా రావటానికి ఆస్కారం ఉంది. ఒకవేళ అది లేట్ అయితే ఎంపీ గారు రమేష్ గారితో ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పరిష్కారం చేస్తానని కూడా మీకు మాటిస్తాను.